నా పైన నమ్మకం ఉంచి వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎంపిక చేసిన గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు గౌతమ్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ జిల్లా కమిటీకి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అత్యధిక ఉద్యోగాలు కల్పించినటువంటి రాష్ట్రం ఈ 5 ఏళ్లలో ఇన్ని కష్టాలున్నా కూడా, రాష్ట్రం విడిపోయినా కూడా ఆంధ్ర రాష్ట్రం 4వ స్థానంలో ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేదానికి స్కిల్ డెవలప్మెంట్ కోసం ఎవరు ప్రయత్నం చేసినారు, స్కిల్ స్కాములు ఎవరు చేసినారు, మనమంతా చూసాం. కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఉద్యోగ కార్మిక పక్షపాత ప్రభుత్వం అని చెప్పి చెప్పక తప్పదు. అందుకోసమే మేధావులారా మీరు ఆలోచన చేయండి. రాబోయే ఎన్నికల్లో చిన్న చిన్న విషయాలు దృష్టిలో పెట్టుకోవద్దండి. వ్యవస్థలన్నింటినీ కూడా బాగు చేసినటువంటి ఒక ముఖ్యమంత్రిగా మీరు చదువుకున్నటువంటి వాళ్ళుగా విజ్ఞతతో ఆలోచన చేసి మరొకసారి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చుకోండి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దానికి ఈరోజు ఎన్ని అడ్డదారులైనా దొక్కి ఎవరితో అయినా సరే కలిసి ఈరోజు రావడానికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు సిద్ధమైనాడు. నిన్నటి వరకు దుర్మార్గులు అన్నటువంటి వాళ్ళు, దుష్టుడు అన్నటువంటి వానితో పోయేదానికి సిద్ధమైనారు. ప్రశ్నించడానికే పుట్టినానని చెప్పేటటువంటి ఒక పార్టీని ఏ ప్రశ్న వేయకోకుండా ఆ రోజైనా తెలుగుదేశం పార్టీ అవినీతం అయిపోయింది, ఇది దొంగల పార్టీ అని చెప్పినటువంటి వానితో కూడా చేతులు కలిపి ఈరోజు ముందుకు పోతున్నారంటే ఈ కూటములు ఎవరి కోసం? ఉద్యోగ కార్మికులను బాగు చేయడం కోసమా, లేకపోతే అసంఘటిత రంగంలో పనిచేసి అర్ధాకలితో అలమటిస్తున్నటువంటి పేద ప్రజల కోసమా? కాదు, కేవలం పెత్తనం చేయడం కోసమే వీళ్ళు. అందుకని నేను చివరిగా మనవి చేస్తాను వీళ్ళందరికీ కూడా, ఆ కూటములు అధికారంలోకి వస్తే పెత్తందారులు మళ్ళీ బతుకుతారు, పేదలు నశించిపోతారు. అందుకోసమే జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించుకోవాల్సినటువంటి చారిత్రాత్మకమైనటువంటి అవసరం ఈ రాష్ట్ర ప్రజల మీద, ముఖ్యంగా చదువుకున్నటువంటి ఉద్యోగ కార్మికుల మీద ఉందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.